మొదటిది విన్నది చివరికి వచ్చేళ్ళకి మొదటిది మర్చిపోతాం. ఎక్కడ స్టార్ట్ చేసావో మనకి తెలియదు. క్రొత్త పాత నిబంధన అని, తర్వాత ఆగ్రహము దాని స్వరూపమని, తర్వాత వ్యభిచారము దాని రూపమని, తర్వాత భార్య పరిత్యాగమని, తర్వాత ప్రమాణములు అని, ఇవన్నీ కూడా మనము ఆలకించాం. నాలుగు విషయాలు ఆలకించాం. ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఆలకించిన విషయాలన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయి, వినుటకు చాలా చక్కగా ఉన్నాయి. మరి పాటించే విషయములో నీవు నేను ఏ విధముగా ఉంటూ ఉన్నాము? వాటిని ఆచరించే విషయములో నీవు నేను ఏ విధముగా ఉన్నాం? ఆఫ్రికా దేశంలో అంటండి, కొన్ని సంవత్సరాల క్రితం కొంతమంది సేవ చేయటానికి వెళ్ళారట ఆ దేశంలో. ఆఫ్రికా దేశంలో మా సభ కూడా పనిచేస్తుంది చాలా. అక్కడ ఒక ఐదారు దేశ, ఆఫ్రికా ఖండములో అనేకమైన దేశాలు ఉన్నాయి. అందులో కొన్ని దేశాల్లో పనిచేయటానికి వెనక చాలా కాలం క్రితం వెళ్ళారట. అక్కడ ఏంటంటే ప్రతి మన మాదిరిగా ఇళ్ళు దగ్గర దగ్గర ఉండవు, ఉన్నా కానీ వాటిని బుష్లు అంటారు. అంటే ఒక ఐదారు ఇళ్ళ దగ్గర, అంటే అడవి ప్రాంతం ఎక్కువ కాబట్టి. కావున ఆ ఫాదర్స్ వారి మధ్య ఉండి పనులు చేస్తూ ఉండేవారు. ప్రతిరోజు వాళ్ళు ఏం చేసేవాళ్ళు? గ్రామాలకు వెళ్ళి పరిచర్య చేసి సాయంత్రానికి వాళ్ళు ఉన్న స్థలానికి వచ్చేవారు. ఎలాగైతే మనం పనులకి ఇంకో పనికి వెళ్ళి ఇంటికి వస్తామో, ఉదయాన్నే మనం అన్ని ఇల్లు చక్కబెట్టుకొని వెళ్తాం. ఈ మధ్య కోతులు బెడద ఎక్కువైనప్పుడు వచ్చేళ్ళకి మనం అనుకున్నట్టు ఇల్లు ఉండట్లేదు. ఇప్పుడు అపార్ట్మెంట్ అంటే పర్వాలేదు, అన్నిటికీ ఏదో గ్రిల్స్ బొల్స్ పెడతారు. సొంత ఇల్లు అనుకోండి, ఇళ్ల మధ్యలో ఉన్నాం అనుకోండి, ఆ ఇంటి మీద నుంచి ఇంటి మీదకి, ఇంటి మీద నుంచి ఆ ఇంటి మీదకి, నువ్వు బట్టలు ఆరేసినా, ఇంకోటి ఏం చేసినా, ఇంటి ముందు ఏదైనా ఆరబోసినా, బియ్యం లాంటియో లేకపోతే ఏమంటారు, మనం మిరపకాయలు లాంటివి, ఇప్పుడు పచ్చడి కాలం వస్తుంది కాబట్టి చాలా ఆరబోసుకుంటూ ఉంటాం. మనం ఆరబోసి వెళ్ళిపోతాం. చక్కగా బట్టలు ఆరేసి ఆరబోసి వెళ్ళిపోతాం. సాయంత్రానికి ఎండిపోతే చక్కగా చేసుకోవచ్చు అని. కానీ వచ్చేళ్ళకి నువ్వు అనుకున్నట్టు ఒక్కోసారి ఉండదు. అలాగనే ఒక రోజట వీళ్ళు పనులకు వెళ్ళారు, తిరిగి వచ్చారు. అక్కడ విచిత్రంగా కనిపించింది ఏంటి? కొన్ని కోతులంట పొయ్యి దగ్గర నీళ్లు కాస్తున్నట్లుగా ఉన్నాయి, నిప్పుని వేడి చేస్తున్నట్లుగా ఉన్నాయి, చేస్తున్నాయంట. కొన్ని కోతులు ఏం చేస్తూ ఉన్నాయి? పైకి ఎక్కి ఆడుకుంటూ ఉన్నాయి. కొన్ని కోతులు ఈ విధంగా ఒక్కొక్క జతలుగా ఉన్నాయి. అక్కడ అవి చేస్తూ ఉన్నాయి, కానీ నిప్పు లేదు. అది పొయ్యి దగ్గర కూర్చొని పుల్లలను లోపలికి నెడుతూ ఉంది, కానీ నిప్పు లేదు. మనం కూడా అంతే, క్రైస్తవులమని నాటకం ఆడుతూ జీవిస్తూ ఉన్నాం, కానీ క్రైస్తవులంగా ఉండటం లేదు. గమనించండి, మనము క్రైస్తవులమన్నవాడు నీతి, న్యాయము, అసలైన అవన్నీ కలిగి ఉండాలి.